We want justice. We want justice. Awaaz do! Awaaz do! కావాలి, కావాలి. కావాలి, కావాలి. We want justice. We want justice. We want justice. We want justice. Awaaz do! Awaaz do! కావాలి, కావాలి. We want justice. Awaaz do! Awaaz do! కావాలి, కావాలి. కావాలి, కావాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి. We want justice. ఐక్యత. We want justice. We want justice. We want justice. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వెంటనే. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వెంటనే. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు.
అంటే నేను చెప్పకూడదు కానీ మన జర్నలిస్టులలో, జర్నలిస్ట్ సంఘాలలో కొంత ఐక్యత లేకపోవడం వల్ల కూడా ఈ పార్టీలు, ప్రజాప్రతినిధులంతా మనను చిన్న చూపు చూస్తూ మన చిన్న చిన్న కోరికలు కూడా నెరవేర్చకుండా వాటిని అట్టే బిగబట్టుకుంటూ తమ చెప్పు చేతుల్లో ఉంచుకోవడానికి చేసే ప్రయత్నాలుగా నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు 11 రోజులుగా చేస్తున్న ఈ దీక్షా శిబిరాన్ని దాదాపుగా అన్ని పార్టీల వారు సందర్శించారు. అన్ని పార్టీల వారు సందర్శించి మాదేం తప్పు లేదు అన్న విధంగా మాట్లాడుతున్నారు. మరి మాదేం తప్పు లేదన్నప్పుడు ఇచ్చేదానికి ఎక్కడ సమస్య వస్తుంది? ఒక కలెక్టర్కి ఒక ఫోన్ చేసి ఇమ్మని చెప్తే ఇచ్చే సమస్యను ఇన్ని సంవత్సరాలుగా ఇంత దూరంగా తీసుకొస్తున్నారు. ఇది కేవలం రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు చేసిన పాపము. ఖచ్చితంగా మనం పోరాటం చేసి వాళ్ళ మెడలు వంచి, ఈ ప్రభుత్వాన్ని కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మెడలు వంచి మన కోరికలు సాధించుకోవాలని నేను కోరుకుంటున్నాను. దీనికి ఎల్లప్పుడూ నేను ఈ పోరాటంలో భాగస్వామిగా ఉంటూ మీకు సహకరిస్తానని మనవి చేస్తున్నాను. Thank you everyone.
We want justice. We want justice. We want justice. మరి ప్రజా సమస్యలను ప్రభుత్వానికి తెలియజేస్తూ మరి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేస్తున్నటువంటి వారికి మరి చాలా మంది ఇలా దీక్ష శిబిరంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేద నిరుపేదలే అని చెప్పని ఒక మన నాయకులు గ్రహించాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వారికి ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి ఇళ్ల స్థలాల ఆశ చూపి మరి ఇళ్ల స్థలాలు ఇప్పుడు ఇస్తాము అప్పుడు ఇస్తామని చెప్పని, ఎందుకంటే ఎలక్షన్లు రాగానే ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పని విలేకరులకు ఆశ చెప్పడము, ఆ తర్వాత ఏంటంటే మీరు ఒక గ్రూప్గా ఏర్పాటు చేసి మీరే మీ ఒక లిస్టును తయారు చేయని చెప్పని వీళ్ళకి చెప్పడము, అవి లిస్టులు ఏంటంటే చాలా మంది ఉన్నారని చెప్పని ఆ లిస్టును మీరే షార్ట్ లిస్ట్ చేయమని చెప్పని మళ్ళీ వీళ్ళకి చెప్పడము, ఇవన్నీ ఒక రాజకీయ ఎత్తుగడల భాగం అని చెప్పని నేను భావిస్తున్నా. ఇకనైనా ఇప్పుడు మనము మీరందరూ కలిసి ఒక సంఘటనగా ఒక ఐక్యతగా పోరాటం చేస్తేనే ఇప్పుడు సాధిస్తాం. ఇది సాధించకపోయినట్టయితే ఎప్పుడు కూడా మీకు ఇళ్ల స్థలాలు రావని చెప్పని నేను భావిస్తున్నా. మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న మా వాకర్ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ప్రభుత్వం చెప్పినప్పుడు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మరి అనడమే జరుగుతూ ఉంది, కానీ చేతల రూపంలో కూడా ఇంతవరకు పాపం వీళ్ళకి చేసిన సాయం అయితే మాత్రం మరి ప్రాక్టికల్గా ఏం కనబడతలేదు. మరి సమాజంలో ఉండే అన్ని వర్గాలకు కూడా మరి ఉపయోగకరమైన వృత్తిలో ఉన్న వాళ్ళకు మరి వాళ్ళకు మద్దతు ఇవ్వకపోవడము అనేది మరి చాలా బాధాకరమైన విషయము. ఆ విషయంలో కూడా మరి ఇంకా ఎన్ని సంవత్సరాలు ఆలోచిస్తారు, మరి వీళ్ళకి ఎంతవరకు మీరు ఇంకా ఎన్ని సంవత్సరాలకు న్యాయం చేస్తారు? మరి ఇట్లాంటి పరిస్థితిని ఇంకా కూడా అర్థం చేసుకోలేని పరిస్థితి ఇంకా ఎట్లా? మరి ఆ విధంగా మీరు ఇంకరైనా స్పందించాలని చెప్పి కోరుకుంటూ walkers mini stadium Vivekananda stadium పక్షాన మేము జర్నలిస్టులు అందరికీ కూడా సంఘీభావం తెలియజేస్తూ మరి మరి ప్రభుత్వం ఆలోచించి మరి జర్నలిస్టులు అందరికీ కూడా ఇల్లు మంజూరు చేయాలని చెప్పి మనస్ఫూర్తి అందరం కోరుతా ఉన్నాను.
లేని వాళ్ళకంటే అనంత పడలు చేస్తా నేను. లేని వాళ్ళకంటే అనంత పడలు చేస్తా.
ఇవ్వాలి, కావాలి, కావాలి.
నిరవధిక నిరసనకు బీర్పూర్ మండలం నుంచి ఈరోజు మద్దతు తెలపడానికి వచ్చి ఉంటున్నాం. న్యాయమైనటువంటి కోరిక, ఖచ్చితంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇచ్చే వరకు మేము కూడా మా మండల తరఫున ఖచ్చితంగా మద్దతు తెలుపుతూనే ఉంటాం. ఖచ్చితంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
లేని వాళ్ళకి వేస్తారు, కొంచెం రాండి, ముందుకు రాండి. కన్వాకర్ సరే లేని వాళ్ళు 11 రోజులుగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ చౌరస్తాలో ఇళ్ల స్థలాల సాధన కోసం దీక్ష చేస్తున్న సంఘీభావం తెలిపేందుకు వచ్చిన మున్నూరు జిల్లా మున్నూరు కాపు సంఘం నాయకులకు స్వాగతం. దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లారెడ్డిని మాట్లాడుతున్నారు.
నిర్వహిస్తున్నటువంటి నిరవధిక సమ్మెకు మద్దతు తెలపడానికై జిల్లా మున్నూరు కాపు సంఘం నూతన కార్యవర్గం అంతా ఈరోజు వచ్చి వారికి సంఘీభావం తెలపడం జరుగుతుంది. వాస్తవంగా ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. వాళ్ళు ప్రకటన చేసిన దాని ప్రకారమే జర్నలిస్టులకు అర్హులైన ప్రతి జర్నలిస్టు సోదరునికి ఇళ్ళ జాగా పట్టా ఇవ్వాలని, ఒకవేళ ఆర్థికంగా బాగా లేని వాళ్లకు ఇల్లు కూడా నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మా మున్నూరు కాపు సంఘం తరఫున నేను డిమాండ్ చేస్తాను.
ఇది ప్రభుత్వానికి కూడా నష్టమే, ప్రభుత్వం కూడా చెడ్డ పేరు వస్తుంది. గతంలో తప్పు చేసిందంటే వాళ్ళని గద్దె దించారు. ఇవాళ మళ్ళీ మనం చేస్తున్న పని ఏందో ఒకసారి అందరూ కూడా ఆలోచించి దీన్ని తక్షణమే దీని మీద చర్యలు తీసుకొని వీళ్ళ న్యాయమైన కోరికలు తీర్చాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వానికి మున్నూరు కాపు జిల్లా మున్నూరు కాపు తరఫున విలేకరుల న్యాయమైన కోరికలు వెంటనే తీర్చాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకుండా ఈ 3 రోజులు 4 రోజులు ఇవాళ డిప్యూటీ సీఎం గారు కూడా ఇక్కడికి వచ్చిండ్రు, మన జిల్లాకు వచ్చిండ్రు. కాబట్టి ఈ సమస్యను ఈ రోజే పూర్తి చేస్తారు కావచ్చు అని కూడా నేను ఆశిస్తున్నా.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత రావాలి, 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 కావాలి, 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 కావాలి. Vote, we vote, we vote.
మన బ్రాహ్మణ సంఘానికి సంబంధించినటువంటి బాధ్యుల్లో
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం గణానాం త్వా గణపతి హోమహే కవిం కవీనామస్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః అగ్నిర్వత్స్త్రిభవాం బ్రహ్మాయిరాయుర్వః ఆయురాయుర్వః ఇమే శ్రీ బ్రహ్మాస్తే జగందేవస్సరే పుణ్యౌజాయమానే ప్రమోదమానే ప్రవణ్యమానే పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయు. మీరు ఈ దీక్ష సక్సెస్ కావాలని ఆ గాయత్రి మాతకు, మార్కండేయునికి, రాముల వారికి కోరుచున్నాను.
గత మన ఉమ్మడి జిల్లా కరీంనగర్ జిల్లా ఉన్నప్పుడు ఏదో నా మాత్రంగా కొన్ని ఇళ్లకు కేటాయించారు గవర్నమెంట్. గతంగా అంటే ఇప్పుడు ఒక 24 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా, ఇప్పటి వరకు కేటాయించింది లేదు. కానీ ఒకప్పుడు కొంతమందికి కేటాయించారు, కానీ అందరికీ ఇవ్వాలి. ఇది బాగా రోజుల నుంచి ఉంటున్నది, ఇది గవర్నమెంట్ పట్టించుకోవాలి. ఇప్పుడు మన జిల్లా కూడా అయింది కాబట్టి ఈ ఇళ్ల స్థలాలు ఇచ్చి వీళ్ళందరినీ అది చేయాలని చూస్తున్నాం. జర్నలిస్టులు అంటే ఏదో కాదు, గవర్నమెంట్కు ముందు ప్రజలకు మధ్యన ఉండే మీడియేటర్లు. ఈ మీడియేటర్లు లేకపోతే ఏది కూడా కాదు. తెలంగాణ ఉద్యమంలో చాలా వరకు చేసింది కూడా విలేకరులే. తర్వాత వీళ్ళు లేకుంటే పేపర్ లేదు, పేపర్ ఉంటేనే విలేకరులు, విలేకరులు ఉంటేనే పేపర్, పేపర్ లేకుండా ఏది కూడా కాదు. అంటే ఇప్పుడు మీడియా కూడా చాలా డెవలప్ అయింది కాబట్టి అన్ని ప్రతిదానికి కూడా వీళ్ళు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుకుంటూ.
సహాయ సహకారాలు కూడా అందించలేని పరిస్థితి ఒక విలేకరులకే ఉన్నది. తమ యొక్క ప్రాణాలను, తమ పిల్లలను కూడా వదిలిపెట్టి ప్రతినిత్యం ప్రజలలో తిరుగుతూ వారి వారి యొక్క ఆలోచనలు తెలుసుకుంటూ ప్రజలను జాగృతం చేయడంలో దిశాదశ సమాజాన్ని ఒక మార్గదర్శకులుగా పనిచేస్తున్నారు. అలాంటి విలేకరులు గత ప్రభుత్వమే కేటాయించింది అని విన్నవించడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా విలేకరులకు ఇళ్ల స్థలాలు మంజూరు కావడం లేదు. ప్రస్తుతమైన గౌరవనీయులైన మన రేవంత్ రెడ్డి గారు వీటి యొక్క సమస్యను దృష్టిలో ఉంచుకొని అతి తొందరలో వీరికి తగిన అటువంటి ఇళ్ల స్థలాలు కేటాయించడంలో ముందుకు రావాలని దీనికి మేము బ్రాహ్మణ సంఘం తరఫున పూర్తిగా మద్దతు తెలుపుతున్నాం. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి అన్ని ఆలయాలలో కూడా విలేకరులకు మద్దతుగా ప్రాతకాలం అనగా ఉదయాత్పూర్వమే ఈ జర్నలిస్టు చేస్తున్నటువంటి యొక్క సమ్మె విజయవంతం కావాలని ప్రార్థిస్తూ వారి వారి పేర్ల మీద, అందరి పేర్ల మీద కూడా అభిషేక కార్యక్రమాలు నిర్వహించడానికి నిశ్చయించడమైంది.
దీవెనలు మన మీద ఉండాలని వారు ఉపాసన ప్రతినిత్యం అక్కడ నిర్వహిస్తారు. ఎక్కడ అంటే మన జగిత్యాల్లోని మార్కండేయ మందిరంలో. మరి వారు ఇక్కడికి రావడం ఆ మాత యొక్క మరి కరుణ కటాక్షాలు మన మీద ఉండాలని, అదేవిధంగా ఉమాకాంత్ గారు మా అధ్యక్షులు చెప్పినారు, రేపు ఆలయాలలో మన దీక్ష విజయవంతం కావాలని చెప్పి అభిషేకాలు ఈ శ్రావణ మాసోత్సవం సందర్భంగా కొనసాగుతున్నాయి. మరి జరగాలని చెప్పి వారు కోరడం, లోక కళ్యాణం కోసం మరి మేము ముందుంటామని చెప్పి బ్రాహ్మణ సంఘం నుంచి వచ్చేసి ఈ దీక్ష విరమణ చేయడం బహుశా ఇది విజయవంతం అవుతుందనేటువంటి పూర్తి నమ్మకం మాకుంది. మరి మాలో మంచి స్ఫూర్తి కలిగించినటువంటి బ్రాహ్మణ సంఘ పెద్దలు వారందరికీ కూడా ప్రత్యేకంగా
నుంచి వారు ఈ సమస్యలపై వారు గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా వారికి సహకరిస్తూ కార్యక్రమాలు జరిగిస్తూ సహకరిస్తూ ఉంటుండగా న్యాయంగా వారికి ఇళ్ల స్థలాలు కేటాయించే విషయంలో మరి ఎన్నో ప్రాంతాల్లో ఎన్నో జిల్లాల్లో మరి ఎన్నో రకాల ప్రజలకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తున్నటువంటి గవర్నమెంట్ మా జర్నలిస్టు సోదరులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం అనేది న్యాయమైనది, న్యాయబద్ధమైనది. వారి యొక్క నిరసన అనేది మీరు దృష్టి సారించి వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నేను గవర్నమెంట్ వారికి, ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించుకుంటున్నాను. ఈ సాధించుకునే కార్యక్రమంలో మేము కూడా ఒక భాగస్థులమైనందుకు మేము సంతోషిస్తూ ముగిస్తున్నాం.
సందేశాన్ని ఇచ్చారు.